No Dangal, celebrate the Pongal.
Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు అయితే మాకు కువైట్లో హాలిడే అనమాట. అందుకని చెప్పి నేను మా ఫ్రెండ్స్ అందరం కలుసుకొని ఈరోజు అవుటింగ్ అయితే వచ్చాం కువైట్ సిటీకి. సో కువైట్ సిటీలో ఉన్న ఒక బెస్ట్ సూపర్ ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. సో బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అని కూడా అంటారు దీన్ని. సో కువైట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ దీన్ని అయితే విజిట్ చేస్తారు, ఎందుకంటే అంత బాగుంటుంది. సో ఎక్కువ మంది అయితే వస్తారనమాట, చాలా బాగుంటుంది. సో ఆ ప్లేస్కి అయితే మేము కూడా వచ్చేస్తాము. మీకు మొత్తం చూపిస్తాను ఇక్కడ ఇక్కడ ఏమి ఉంటాయి, ఏంటి స్పెషల్, దీని గురించి ఫుల్ డీటెయిల్గా అయితే నేనైతే ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నేను కువైట్లో కువైట్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. సో మొత్తం అక్కడ బయట అదంతా లొకేషన్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సో మొత్తం అన్నీ చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని పూర్తిగా చూడండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో thank you friends, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కువైట్ టవర్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడైతే brother crazy boy Venky crazy vlogs అనమాట. సో ఇక్కడైతే ఉన్నాడు. అలా అలాగే మన కువైట్ కుర్రాడు, సో మాకు సీనియర్ అనమాట. యూట్యూబ్లో చాలామంది ఫాలోవర్స్ అయితే ఉన్నారనమాట. సో ఈ రోజు అందరం ఇక్కడికి సో రావడం అయితే జరిగింది. సో మామూలు ఎంజాయ్ కాదు, ప్రతి ఒక్కరిని బ్యాక్ సైడ్లో కువైట్ టవర్స్. సో ఎంజాయ్ అయితే మామూలుగా లేదు. సో ప్రతి ఒక్కరూ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే
గంట గట్టిగా కొట్టండి.
గంట అయితే మామూలుగా గట్టి కొట్టండి. So thank you, thank you to all all.
Thank you for watching.
ఒకసారి చూడండి బ్యాక్గ్రౌండ్ ఇది. సో ఇదంతా బ్యాక్గ్రౌండ్ అనమాట. బ్యాక్గ్రౌండ్లో ఇది కువైట్ టవర్స్ ఇవి. సో కువైట్ సిటీలో ఉంటాయి అన్నమాట. అందులో సముద్రం పక్కనే ఉంటాయి ఇవి. సో కువైట్లో అత్యంత అండ్ పొడవైన వాటిల్లో ఇవి ఒకటి. సో ఇవి సామాన్యమైనట్టు కాదండి. సో ఇవి వచ్చేసి సో వీటిని మనం నోట్ల మీద కూడా చూడొచ్చు. ఈ కువైట్ కరెన్సీ ఉంటుంది కదా, వాటి మీద కూడా మనం చూడొచ్చు. చాలా బాగుంటాయి చూడడానికి. ఇది బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అని మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఒకసారి చూ చూడొచ్చు. దీనిపై కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ చూ చూడండి లోపల పైన. సో పోవచ్చు అనమాట లో లోపలికి. సో ఛార్జ్ అయితే ఉంటుంది పైకి వెళ్ళడానికి. చాలా బాగుంటాయి అనమాట. అక్కడ నుంచి కానీ వ్యూ కానీ చూస్తే సో మొత్తం కువైట్ సిటీ అంతా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో ఏ నుంచే మనకి బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూపిస్తాను చూడండి. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎంత బాగుంటుందంటే సో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్ అంతా ఎక్సలెంట్గా. చూడండి, ఇదంతా కువైట్ సిటీ అనమాట ఇది.
సో ఇక్కడ నుంచి స్టార్టింగ్ అవుతుంది కువైట్ మొదలన్నమాట. ఇక్కడ నుంచి ఇది ఒక సిటీ లాగా చాలా బాగుంటుంది. సో కువైట్కి నేషనల్ డే వస్తుంది అనమాట. అప్పుడు కానీ ఇక్కడ చూసామంటే ఈ రోడ్లు మొత్తం ఫుల్ అయిపోతాయి జ జనాలు. ఇక్కడ ఫైర్ క్రాకర్స్ అయితే పేలుస్తారనమాట. చాలా బాగుంటాయి అప్పుడు, చాలా సూపర్గా అయితే ఉంటాయి. న్యూ ఇయర్కి అలాంటప్పుడు చూడాలన్నమాట. సో ఇవి వచ్చేసి ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇవి పైన కనిపిస్తున్నాయి కదా బ్లూగా, అవన్నీ వచ్చి ఎల్ఈడి లైట్స్ అన్నమాట. సో రాత్రిపూట ఇవి వెలుగుతాయి డిజైన్ డిజైన్లుగా. ఏదైనా కువైట్ నేషనల్ డే అప్పుడు, ఏదైనా పండగలప్పుడు లోపల అవన్నీ వెలుగుతాయి. సో చూస్తే మాత్రం నిజంగా షాక్ అయిపోతారు, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. సో కువైట్ సిటీ మ్యాక్సిమం మొత్తం కవర్ చేస్తాయి అనమాట. సో చాలా సూపర్గా ఉంటాయి చూడడానికి అసలు. కువైట్లో ఉండే యూట్యూబర్స్ అంతా ఇక్కడే ఉంటారు, ఎందుకంటే ఇది బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అనమాట కువైట్లో. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ప్రతి ఒక్క యూట్యూబర్ దీన్ని ఖచ్చితంగా తీసే ఉంటాడు. సో చూడండి, చాలా బాగుంటుంది. కువైట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయండి. సో అవుట్ సైడ్ ఫ్రీ అనమాట. సో లోపలికి వెళ్ళేదానికి మాత్రమే ఛార్జ్. సో చాలా బాగుంటుంది. సో మంచిగా ఉంటుంది ప్లేస్ ఇక్కడ. ఇంకా పైకి వెళ్ళామంటే ఇంకా బాగుంటుంది. ఈసారి మాత్రం చూపిస్తాను పైకి వెళ్ళినప్పుడు. సో చాలా బాగుంటుంది. సో బయట వ్యూస్ అన్నీ చాలా బాగుంటాయి ఇక్కడ. చాలామంది వస్తారు. సాయంత్రం అయిందంటే చాలు కువైట్ వాళ్ళు అందరూ, అలాగే మన ఇండియన్స్ వాళ్ళు చాలా ఉంటారు అనమాట ఇక్కడ. చూడొచ్చు మొత్తం కువైట్ టవర్స్ దగ్గర వచ్చేసి ఫెసిలిటీ ఇంకొకటి ఉన్నదన్నమాట. సో నా బ్యాక్గ్రౌండ్లో కారు ఒకటి కనిపిస్తుంది కదా, ఇది వచ్చి బ్యాటరీ బండి. చూడొచ్చు, కంపెనీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఇది. చైనాదో ఏమో తెలియట్లేదు కానీ, సో ఇది బ్యాటరీ బండి అనమాట. సో బ్యాటరీ బండిస్ ఇక్కడికి వచ్చినప్పుడు కార్లు ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఫెసిలిటీ కూడా ఉన్నది. సరే చూడండి, ఇదిగో బ్యాక్గ్రౌండ్లో ఛార్జింగ్ అయితే ఉన్నదన్నమాట పాయింట్. ఫ్రీగా మనం పెట్టుకోవచ్చు ఇక్కడ ఛార్జింగ్ కార్లకి. సరే చూ చూడండి, రెండు పాయింట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. పాయింట్స్ ఛార్జింగ్ పాయింట్లు రెండు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి. సో ఛార్జింగ్ అయితే పెట్టుకుంటా ఉంది. ఇది ఫాస్ట్ ఛార్జింగ్ అనమాట. సో విత్ ఇన్ మినిట్స్లో అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫుల్ ఛార్జింగ్ అయితే అయిపోతుంది ఏ కార్కైనా. సో ఈ ఫెసిలిటీ కూడా ఇక్కడైతే ఉందన్నమాట. సో పా పార్కింగ్ ఇక్కడ చాలా బాగుంది. ఇలాంటి ఎన్నో ఉన్నాయన్నమాట ఇక్కడ, చాలా ఉన్నాయి. సో చాలా బాగుంటుంది ప్లేసు. ప్రతి ఒక్కరైతే విజిట్ చేయండి. బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అంటే ముందు చెప్పుకున్నది ఇదే.
చాలా అంటే చాలా బాగున్నది. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. అదిగో పైన అక్కడ ఉంది కదా, అక్కడ అనమాట. సో టికెట్ అవి తీసుకొని అవును పైకి వెళ్ళొచ్చు. దీనికి ఒక ఐదు దినార్లు ఉంటుంది. సో పైకి వెళ్ళడానికి దీని లోపల లిఫ్ట్ ఉంటుంది అనమాట. సో పైకి వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. కువైట్కి వచ్చిన ప్రతి ఒక్కరూ దీని అయితే విజిట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది అసలు. ఈ ప్లేస్ కానీ సిటీ నీట్నెస్. సో మొత్తం ఫారినర్స్ కువైట్లో ఉండేటోళ్ళు అందరూ ఇక్కడికే వస్తూ ఉంటారు మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ. చూడొచ్చు ఇదంతా కార్లు, ఎన్ని కార్లు ఉన్నాయో అసలు. ఇక్కడ రెస్టారెంట్లు ఉంటాయి. అలాగే చూడండి ఈ అనమాట దీనికి ఈ టవర్స్కి పక్కనే రెస్టారెంట్లు ఉంటాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎంజాయ్ చేయడానికి బీచ్, ఇది ఇంకొక స్పెషల్, సముద్రం పక్కనే ఉంటుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా చూడొచ్చు. చూడండి ఎంత నీట్గా ఉందో. ఎక్కువగా ఇక్కడ ఖర్జూర చెట్లు ఉంటాయి అన్నమాట. చూడండి ఎన్ని ఖర్జూరం చెట్లు, అలాగే టెంకాయ చెట్లు అన్నమాట ఇవి. సో ఇవి హైట్ ఇంతే ఉంటాయి, ఎక్కువగా హైట్ అయితే పెరగవు. సో ఇంక మనం ఆ టవర్స్ దా దగ్గరికి వెళ్దాము. సో ఇదంతా ఎంత బాగుందో చూడండి అసలు. రాత్రిపూట లైటింగ్తో చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది. సో ఇది బ్లూగా కనిపిస్తుంది కదా ట్రాక్. సో ఇది వచ్చి సైక్లింగ్ చేసేటోళ్ళకి అనమాట. అందుకనే వే వేశారు ఇది ఈ ట్రాక్. ఒకసారి చూడొచ్చు మొత్తం బ్లూగా సైక్లింగ్ చేసేటోళ్ళకి ఇదంతా ఉంటుంది. ఇక్కడ రాసున్నది చూ చూ చూడండి ఇక్కడ సైక్లింగ్ చేసేటోళ్ళకి ఇక్కడ రాసుంది టూరిస్టు ఎక్స్పీరియన్స్ కంపెనీ అనేసి. సైక్లింగ్ చేసేటోళ్ళు, వాకింగ్ చే చేసేటోళ్ళు ఇక్కడ చేసుకోవచ్చు. దానికి కంఫర్టబుల్గా ఉండేట్టుగా మ్యాట్ అనేది ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ ఇదంతా. సో చాలామంది వస్తూ ఉన్నారు ఇక్కడికి. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. ఎక్కువగా మన ఇండియా వాళ్ళు చాలామంది అయితే ఇక్కడ ఉన్నారు. సో ఇప్పుడు మనం అక్కడ లోపలికి వెళ్తున్నాం. ఇంకా అన్ని బ్యూటిఫుల్ ప్లేసెస్ బ్యూటిఫుల్ ప్లేసెస్ అన్నీ మొత్తం చూపిస్తాను. సో ఇది ఎలక్ట్రికల్ కార్ అనమాట. ఎవరన్నా అక్కడికి లోపలికి వెళ్ళాలంటే సో దీని ద్వారా మనం సహాయం తీ తీసుకోవచ్చు. ఛార్జ్ అనమాట ఇది. సో ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఛార్జ్ అనమాట. మనం ఎంత కొంత ఇస్తే అక్కడికి సముద్రం దగ్గరికి అయితే తీసుకెళ్తారు దీ దీంట్లో. సో ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం ఉన్నాయి, ఒకసారి చూడండి. పబ్లిక్ బీచ్, రెస్టారెంట్లు, కాఫీ షాపులు, so water park, Kuwait towers మొత్తం అనమాట. సో ఇది మ్యాప్, ఇది చూడొచ్చు మనం ఇక్కడైతే ఉన్నాము. సో ఇదంతా మ్యాప్, ఇదంతా సముద్రం అంతా చూడొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ. కార్ పార్క్ ఉంది, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి. చూ చూడండి ఇక్కడ మొత్తం అన్నీ ఏమేమి ఉన్నాయో. సో మొత్తం ఇక్కడైతే మనకు చూపిస్తున్నారు వీళ్ళు అంతా.
ఇంకా వీళ్ళంతా మన ఇండియన్సే ఇక్కడ చూడొచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే, ఇంకొక బ్యూటిఫుల్ వ్యూ అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దు. అది వచ్చి ఇవన్నమాట. చూశారు కదా, ఇవి పడవల్లాగా ఉన్నాయి కదా, సో పడవల్లాగా ఉన్నాయి. సో ఇందులో స్పెషల్ ఏ ఏంటంటే ఇది వచ్చేసి ఇక్కడ కువైట్ దినారు ఇరవై కేడీలు అనమాట. సో దాని కలర్స్తో ఇక్కడ బోట్ అయితే చేశారు, ఇక్కడ చూ చూడొచ్చు. అట్లాగే ఈ పక్క ఉన్నది చూడండి, ఇది వచ్చి ఫైవ్ కేడీ నోట్ ఒక నో నోట్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫైవ్ కేడీ నోటు. సో ఇక్కడ ఇదనమాట చూడొచ్చు. ఇక్కడ ఈ రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంత బాగున్నాయో చూడండి. ఇవి ఇవి కూడా కువైట్ టవర్స్కి పక్కనే ఉంటాయి. ఒకసారి అన్నీ చూడొచ్చు మనం. సో చాలా అంటే చాలా బాగున్నాయి కదా. సో ప్రతి ఒక్కరు మిస్ అవ్వద్దు ఇక్కడికి వచ్చిన వాళ్ళు, కువైట్కి వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ ఇక్కడికి రండి చూడండి. సో చాలామంది వస్తారు అనమాట ఇక్కడ కువైట్లో ఉన్న ఉండేటోళ్ళు అందరూ. ఇంకా దీనికి పక్కనే ఇక్కడ రెస్టారెంట్లు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో మొత్తం కువైట్ సిటీ కాబట్టి మొత్తం చాలా బాగుంటుంది ఇక్కడ. చూడొచ్చు మనం ఎంత బాగున్నాయి అంటే చాలా బాగుంటాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, అసలు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కదా. సో ఇది బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇంకా దగ్గర కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ విధంగా అయితే ఉన్నది. ఇక్కడ దినార్ అనేది చూపించు. సో రాత్రిపూట లైట్లన్నీ ఆన్ చేస్తారు, అప్పుడైతే ఇంకా సూపర్గా ఉంటుంది. చూడొచ్చు, ఇది బీచ్ సముద్రం, సముద్రానికి పక్కనే ఉంటాయి అన్నమాట ఈ టవర్స్.
టవర్స్ దగ్గర ఇంకొక బ్యూటీ స్పాట్ ఉందండి. సో చూపిస్తాను ఇప్పుడు చూడండి.
సో ఇక్కడ అనమాట ఇది కువైట్ టవర్స్ కదా. సో ఈ పక్కన ఉంటుంది అనమాట ఇది అనమాట. ఇది ఈ పక్క నుంచి కానీ చూస్తే కువైట్ ఉన్నది కదా, అటు పక్క నుంచి కానీ చూసామంటే అరబిక్లో ఉంటుంది అనమాట. సో ఇది ఒక వెరైటీగా ఉంటుంది ఇది చూడడానికి. చూడండి మనకి ఈ పక్క సైడ్ వచ్చేసి కువైట్ అనేసి ఇంగ్లీష్లో కనిపిస్తుంది. సో అదే మనం ఇట్లా వెళ్ళాం అనుకోండి, ఈ పక్క నుంచి అరబిక్లో ఉంటుంది అనమాట. సో ఆ అరబిక్లో కువైట్ అనేసి ఉంటుంది, చూడొచ్చు మనం. అటు పక్క నుంచి కానీ చూసామంటే ఇంగ్లీష్లో కువైట్ ఉంటుంది. సో ఇటు పక్క నుంచి అరబిక్లో ఉంటుంది అనమాట. సో ఇదే ఇక్కడ బ్యూటీ స్పాట్. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఇది. ఇదంతా పార్కింగు. సో మొత్తం సముద్రం కాడ. సో అటు నుంచి అక్కడ పైకి కూడా వెళ్ళొచ్చు. అక్కడ నుంచి కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది ప్లేసు, బ్యూటీ స్పాట్ అనమాట. చూడొచ్చు, ఇది కువైట్ లాంగ్ డిస్టెన్స్లో కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో కువైట్ ఉన్న ప్రతి ఒక్కరు ఇక్కడికైతే విజిట్ చేయండి. సో చాలా బాగుంటుంది.
ఎంతమంది అసలు జనం చూ చూడండి ఒకసారి ఎంతమంది వచ్చున్నారు. అలాగే ఈ బ్యాక్గ్రౌండ్లో ఈ బ్యాక్గ్రౌండ్లో ఇదంతా కువైట్ సిటీ.
ఇదంతా పార్కింగ్ దీనికి, ఓకేనా? ఇదంతా మొత్తం పార్కింగ్. అది వచ్చేసి ఫిష్ మార్కెట్, అక్కడ కనిపిస్తుంది కదా పెద్దగా డిస్ప్లే చేసి, అది ఒకటి ఫిష్ మార్కెట్.
సో ఎంత పెద్దగా ఉంది,
పక్కనే బీచ్ ఉంటుంది. మీకు ఆ బీచ్ కూడా వీడియో లాస్ట్ లో చూపిస్తాను మీకు.
ఎంత బాగుందో చూడండి.
ఆ బీచ్ కూడా మీకు క్లియర్గా కనబడుతుంది.
ఇదంతా ఇదేను.
టవర్స్ దగ్గర చూసారా ఎంత బాగుంది లొకేషన్.
సో ఇక్కడ స్పోర్ట్స్ బైక్ అయితే వస్తూ ఉంది.
ఇదంతా పార్కింగ్.
చాలామంది యూట్యూబర్స్ ఇక్కడైతే వీడియోలు అయితే తీసుకుంటా ఉన్నారు.
ఇక్కడ దాకా ఇదంతా పార్క్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటది. చాలా మంది ఈ కువైట్ టవర్స్ చూడడానికి అయితే డెఫినెట్లీ వస్తారు ఇక్కడికి.
ఇంకా అక్కడైతే మన కార్ అయితే ఉంది, ఇంకా అక్కడ కార్ దగ్గరికి వెళ్తున్నాం.
మీలో ఎవరైనా రాకపోతే విజిట్ విజిట్ మీలో ఎవరైనా రాకపోతే డెఫినెట్లీ రండి. చాలా అంటే
సో ఇప్పుడు ఇంకొంచెం లోపలికి వెళ్దాం. ఇక్కడ ఎలక్ట్రికల్ బండి అయితే వస్తూ ఉంది, అంటే మనుషుల్ని అక్కడ డ్రాప్ చేసి వస్తూ ఉంటుంది అనమాట. సో చూడొచ్చు చాలామంది వస్తున్నారు. ఈరోజు శుక్రవారం కాబట్టి ఇక్కడ ఎక్కువగా జనాలు ఉంటారన్నమాట. సో ఇది ఒక ట్రాక్, మనుషులు ఏదైనా సైకిల్ అయిపోవడానికి ఇక్కడ ఈ బండి ఉంటుంది కదా, సో ఈ బండి వెళ్తుంది కదా, సో ఈ బండి వెళ్ళి రావడానికి ట్రాక్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, సముద్రం పక్కనే ఇది. సో మన వాళ్ళు కొంతమంది యూట్యూబర్స్ అయితే సో వీడియోలు అవన్నీ తీసుకుంటూ ఉన్నారు, యూట్యూబర్స్ ఫో ఫోటోగ్రాఫర్స్ అనమాట. చూడొచ్చు ఇక్కడ టవర్స్ని తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో కువైట్ యూట్యూబర్ ఎవరైనా సరే ఇక్కడ వీడియో తీయాల్సిందేనో ఖచ్చితంగా. వీళ్ళు కూడా యూట్యూబర్స్ అనమాట. సో వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి పిల్లర్స్ అనమాట. సో లైట్లకి లైట్లన్నీ వెలుగుతాయి. వీటిలోనే సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, చూడొచ్చు మనం. మొత్తం టర్నింగ్ టర్నింగ్ కాడ ఎక్కడంటే అక్కడ సీసీ కెమెరాలు ఉంటాయి అన్నమాట. సో ఏది మిస్ అయినా ఏది ఇదైనా ఇక్కడ చాలా ఈజీగా తొందరగా కనిపెట్టేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేసు. ప్రతి ఒక్కరు ఇక్కడికి విజిట్ చేయండి, కువైట్లో ఉండేటోళ్ళు ప్రతి ఒక్కరు చూడొచ్చు. చాలామంది సాయంత్రం పూట ఇక్కడికి చాలా ఈ ప్లేస్ని ఎంజాయ్ చేయడానికి ఇక్కడికైతే వస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. సో కువైట్లో ఉన్న మన వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్లేస్కి కానీ వచ్చి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు కానీ ఫస్ట్ టైం కానీ నా ఛానల్ కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. So okay friends, thank you, thanks for watching, see you in the next video.
తిట్టుంది, జాగ్రత్తగా ఉండండి. తిట్టుంది అదిగో ఈ అమ్మాయి ఇది ఎక్కడ పడితే అక్కడే తిరుగుతున్నాడు ఈ నా కొడుకు.
వాళ్ళ పని అది, తిరుగుతూనే ఉంటారు.
వచ్చేసాం మామ దగ్గరికి యూటర్న్ తీసుకొని ఇప్పుడు.
ఇక్కడ అందరూ పిట్టది, ఆ పిట్టతో జాగ్రత్తగా ఉండాలి.
యాక్చువల్లీ అట్నే వెళ్ళాలా, వాడు వెళ్తాడనే నేను ఎటు వెళ్తున్నాను. తీసుకో ఇంక ఇప్పుడు.
టవర్స్ పార్కింగ్ ఇది అంతా పార్కింగ్ చేస్తారు.